జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లు నాకు ఇచ్చారు కాబట్టి ప్రజలంతా కూడా నా వైపు ఉన్నారు కాబట్టి ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో నేను ఏది చేసినా చెల్లుబాటు అవుతుందని చెప్పిన ఒక ఆలోచనతోటి గతంలో చంద్రబాబు గారు కానీ, గతంలో పనిచేసిన ముఖ్యమంత్రులు కానీ ఎవరైతే పనిచేశారో ఆ ముఖ్యమంత్రులందరికంటే కూడా భిన్నంగా నేను స్పెషల్గా ఉండాలని చెప్పిన ఆలోచనతోటి ఒక తుగ్లక పరిపాలనటువంటి దాన్ని రాష్ట్రంలోకి తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ, ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగులు కానీ అందరినీ కూడా ఏ విధంగా ఇబ్బందులు పెట్టాడన్న సంగతి ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ప్రజలందరూ కూడా గమనించారు. అదే కాకుండా ఇసుక, మైనింగు, అదేవిధంగా లిక్కరు, శాండు, లేకపోతే భూములు వీటి మీద ఏదైతే ఉందంటే కన్నేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కడకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భూములన్నింటి మీద కూడా కన్నేసి వైఎస్ఆర్ పార్టీ నాయకులు వాళ్ళ అండదండలతోటి భూములన్నీ కూడా లాక్కోవాలని చెప్పుని కుట్రతోటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేటువంటి దాన్ని వాళ్ళు మనం తీసుకొచ్చి ఎవరికి ఇష్టం లేనటువంటి చట్టాన్ని ప్రజల మీద బలవంతంగా రుద్దిన పరిస్థితి వాళ్ళు మనం చూసాం. దానితోటి రైతులు కానీ, గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కానీ, కళాకారికి జ్యుడిషియల్ సంబంధించినటువంటి లాయర్లు కూడా రోడ్ల మీద పడి ఆందోళన చేసేటువంటి పరిస్థితి వాళ్ళు తీసుకొచ్చారు. ఆ చట్టం కనుక అమలైతే కనుక ఇప్పటికే అందరూ కూడా సర్వేలు చేశారు. అన్ని రాళ్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి రంగులు వేసుకున్నాడు, బొమ్మలు వేసుకున్నాడు. ఇవాళ పాస్ పుస్తకాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క ఫోటోలు వేసుకుని రాబోయేటువంటి రోజుల్లో మీ భూములన్నీ కూడా నేను లాక్కుంటానని చెప్పని సంకేతాలు ఇచ్చారన్న సంగతి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా గమనించారు. కాబట్టి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి మధ్యలో ఐదు అనేటువంటి సంఖ్యను తీసేసి అటు ఒకటి ఇటు ఒకటి ఇచ్చి పదకొండు సీట్లు ఇచ్చిన పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి చూపించారు. ఇది ప్రజల యొక్క విజయం. ఎందుచేతనంటే ఆ చట్టమే కనుక అమలైతే కనుక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకుల యొక్క కనుసన్నల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి. ఒంటిమెట్టలో ఆల్రెడీ సంఘటన జరిగింది, మనం చూసాం. ఒక బీసీ సోదరుడుకు ఉన్నటువంటి రెండు ఎకరాల భూమిని కూడా ఆయన డాక్యుమెంట్స్ ఆయన దగ్గర ఉన్నాయి, పాస్ పుస్తకాలు ఆయన దగ్గర ఉన్నాయి. ఆ భూమి వేరే వాళ్ళకి బదలాయింపు జరిగింది. దాని